Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. మాగీ చేసినంత ఈజీగా చేసేసుకోవచ్చు ఈ బిర్యానీని. మనం చికెన్ని కూడా మ్యారినేట్ చేయని అవసరం లేదండి, అప్పటికప్పుడు చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అచ్చం మనం రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి మీరు, మీకు బిర్యానీ చక్కగా వస్తుంది. ఫస్ట్ టైం చేసినా కూడా హోటల్ స్టైల్లో వస్తుంది బిర్యానీ మాత్రం. దీనికోసం అయితే ఇప్పుడు నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటున్నాను బిర్యానీ కోసం. ప్యాన్ పెట్టి మనం ఆయిల్ని వేసేసుకోవాలండి. ఒక five to six tablespoon వరకే ఆయిల్ని వేసేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మీడియం సైజులో ఉన్నవి ఒక మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం బిర్యానీ ఎప్పుడు చేసుకున్నా కూడా మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్లోనే చికెన్ని కలిపేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది బిర్యానీకి. మనం అందుకనే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకునేటప్పుడు మనం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి. అదే ఆయిల్ని మనం బిర్యానీలోకి వాడుకోవాలండి. అప్పుడే మనకు రెస్టారెంట్ స్టైల్లో అయితే బిర్యానీ ఉంటుంది. ఇప్పుడు చికెన్ అయితే కలిపేసుకుందాం. నేను ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసేసుకోండి. కొంచెం పసుపును కూడా వేసుకుంటున్నాను, ఒక పావు టీ స్పూన్ వరకు. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలాను కూడా వేసుకుంటున్నాను. ఇలా బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత ఒక వన్ కప్పు వరకు పెరుగును వేసేసుకోండి. అంటే ఒక హాఫ్ ప్యాకెట్ వరకు పెరుగును వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా వేసేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కొంచెం వేసేసుకోవాలండి. అలాగే కొంచెం పుదీనాని, ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని చికెన్ని బాగా కలిపేసుకోండి. మనం ఈ చికెన్ని మ్యారినేట్ చేయని అవసరం లేదండి, డైరెక్ట్గా బిర్యానీ చేసేసుకుంటున్నాము. ఇలా మొత్తం చికెన్ అయితే కలిపి పక్కకు పెట్టేసుకోండి. ఇది మ్యారినేట్ చేయకుండా కూడా మనకి చాలా టేస్టీగా వస్తుంది. మీకు టైం లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఇప్పుడు ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసేసుకోండి. అందులోనే మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలండి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత చికెన్ ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. మూత పెట్టి సిమ్లో అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బిర్యానీ రైస్ చేసేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఇందులోనే హోల్ బిర్యానీ మసాలా వేసేసుకోండి. ఇలా బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని, అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఒక గుప్పెడంతా పుదీనాను కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చిన్న టీ గ్లాస్తో ఒక ఫైవ్ గ్లాసెస్ వరకు అయితే రైస్ తీసుకున్నానండి, బాస్మతి రైస్. ఇవి ఫ్రై అయిన తర్వాత వన్ లీటర్ వరకు వాటర్ని వేసేసుకోండి. అంటే రెండు చెంబుల వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకుంటున్నాను.
మనం చికెన్లో హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా, ఈ రైస్ వాటర్లో కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం పక్కకి చికెన్ పెట్టేసుకున్నాం కదా, ఇది సిమ్లోనే కుక్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనకి వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయిపోతుంది కదా. ఇలా అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోండి. మనకి రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. పక్కకి చూడండి, మనకైతే చికెన్ అనేది కొంచెం గ్రేవీ ఫామ్లోకి అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పడంతా కొత్తిమీరని కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి సెవెంటీ పర్సెంట్ రైస్ అయితే కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రైస్ని మనం చికెన్లోకి అయితే వేసేసుకోండి. ఇలా లేయర్ బై లేయర్ అయితే ఓన్లీ రైస్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇలా రైస్ని అంతా వేసేసుకోవాలండి. మనం చికెన్ మారినేట్ చేయకుండా ఇలా చికెన్ అనేది మనకి స్టవ్ పై పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. మనకి బాస్మతి రైస్ అయ్యేలోపు ఇలా మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకోవడం వల్లకి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతాయండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ని, ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసేసుకుంటున్నాను. మీకు టైం లేనప్పుడు ఇలా బిర్యానీ అయితే చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పైన పుదీనాను కూడా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి వేయడం లేదు. మీరు చికెన్ ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అంతే క్వాంటిటీలో రైస్ తీసేసుకోండి. అప్పుడే మనకి బిర్యానీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో బిర్యానీ అయితే మీకు హోటల్ స్టైల్లో వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.